పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేయమని నేను మా అధినాయకులు పవన్ కళ్యాణ్ గారికి ఇరవై ఆరు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు రాష్ట్ర డీజీపీ ఆఫీస్కి వెళ్ళి, నేను మంగళగిరి డీజీపీ ఆఫీస్కి వెళ్ళి నేను స్వయంగా నా మీద ఎంక్వైరీ చేర్పరచండి, నా మీద ఏమైనా ఎవరి దగ్గరైనా బ్లాక్మెయిల్ చేశారన్నా, బెదిరింపులు పాల్పడ్డానన్నా, అక్రమ వసూలు చేస్తున్నానన్నా, అక్రమాలు చేస్తున్నానన్నా, అసాంఘిక కార్యకలాపాలు చేస్తున్నానన్నా నా మీద విచారణ జరిపి చర్యలు తీసుకోండి చెప్పి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, డీజీపీ గారికి, చీఫ్ సెక్రటరీకి నేను గత ఏడాది ఆగస్టులోనే నేను లెటర్ ఇవ్వడం జరిగిందిరా వెధవా. నేను లెటర్ ఇవ్వడం జరిగింది. మా ప్రభుత్వం సొంత ప్రభుత్వంలో నువ్వు ఏమైనా ఆధారాలు ఉంటే నా మీద డీజీపీ గారికో, ముఖ్యమంత్రి గారికో, ఉప ముఖ్యమంత్రి.